హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు మట్టి పాత్రలో సముద్ర చేపని పులస చేప స్టైల్లో వండి చూపిస్తాను, చూడండి ఫ్రెండ్స్. ఇలా వండి చూడండి, రుచి అదిరిపోద్ది, పులస చేప టేస్ట్ వస్తుంది అనమాట. చేపల్ని శుభ్రం చేసుకున్న తర్వాత ఒక స్పూను సాల్టు, ఒక స్పూన్ కారం వేసుకొని ముక్కలకి మొత్తం పట్టేలాగా బాగా కలుపుకొని ఒక 2 గంటలు పక్కన పెట్టేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇవి ఏ చేపలో మీరు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. అలాగే మీకు వీడియో పూర్తిగా చూడండి, మీకే అర్థమవుతుంది. ఉప్పు కారం ముక్కలకి బాగా పట్టింది. ఇవి 2 గంటలు మూత పెట్టి పక్కన పెట్టేసుకోవాలి. చేప పులుసుకి కావాల్సిన వస్తువులన్నీ రెడీ చేసి పెట్టుకున్నామండి. ఇప్పుడు పులుసు ఎలా కాయాలో చూద్దాం. చేప పులుసు కోసం కొత్త మట్టి పాత్ర తీసుకున్నాం. అలాగే 5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని బాగా హీట్ ఎక్కిన తర్వాత ముందుగా కోసి పెట్టుకున్న పండుమిర్చికాయలు, పొడవుగా కోసిన పచ్చిమిర్చే పండు మిరపకాయలు అంటారు, అవన్నీ బాగా వేపుకోవాలి. 4 చిన్న సైజు ఉల్లిపాయలు తీసుకొని వాటిని చిన్నగా ముక్కలు తరుగుకొని ఒక కప్పు వస్తుంది, అవి కూడా వేసుకొని వేపుకోవాలి. ఫ్రెండ్స్, ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా పంపించండి ఫ్రెండ్స్ ఇలాంటి మంచి మంచి వీడియోలు. ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిర్చి ముక్కలు కూడా బాగా వేగేయండి. ఇప్పుడు ఇంకా వేగాలంటే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్తో పాటు వేపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉల్లిపాయలు కూడా బాగా వేగిపోయండి. ఇప్పుడు మనం కారం ఒక స్పూన్ కారం వేసుకుందాం. ఒక స్పూన్ కారం చేపలు వేసాం కాబట్టి ఒక స్పూన్ కారం ఇందులో వేసుకుంటే కారం సమంగా సరిపోద్ది అన్నమాట. రుచికి సరిపడినంత ఉప్పును కూడా వేసుకుందాం. కళ్ళుప్పుని వేసుకున్నామండి. పులుసుల్లోకి కళ్ళుప్పు అయితేనే టేస్ట్ బాగుంటుంది. అలాగే ఉప్పు కారాలు కూడా చేప పులుసుకి ఎక్కువే ఉండాలండి. ఒక్క పెద్ద టమాటా అయితే ఇంకోండి పేస్ట్ ఎంత అవుతుంది, ఒక కప్పు అవుతుంది. ఆ పేస్ట్ని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి.
టమాటా ముక్కలు వేయచ్చండి, కానీ టమాటా పేస్ట్ వేస్తేనే ఈ చేపల పులుసుకి టేస్ట్గా ఉంటుంది. గ్రేవీలాగా వచ్చి చాలా సూపర్ ఉంటుంది, అదిరిపోద్ది. మీరు కూడా ఇలా పెట్టి చూడండి, మట్టి పాత్రలో పెట్టండి, మళ్ళీ మళ్ళీ మట్టి పాత్రలోనే పెట్టాలి అనేలా ఉంటుందండి పులుసు. ఆయిల్ తేలింది చూసారా? ఇప్పుడు మనం చింతపండు పులుసు వేసుకుందాం. ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని బాగా కలుపుకుంటే 2 కప్పులు చింతపండు పులుసు అవుతుందండి. 2 కప్పులు సరిపోద్ది మనం తీసుకున్న చేపలకి. ఇప్పుడు బాగా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టి 10 నిమిషాలు హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. 10 నిమిషాలు అయిందండి, మూత తీసి చూద్దాం. బాగా మరిగిందండి. ఇప్పుడు అటు ఇటు కలిపేసుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ చేప ముక్కలు కూడా వేసుకోవాలి. ఈ చేప ముక్కలు ఒకటి ఒకటి వేసుకోవాలి. ఒక అర కేజీ తీసుకున్నామండి చేపలు. అర కేజీ చేపల పులుసుకి ఇలా మనకి చిక్కగా పెట్టుకోవాలి చేపల పులుసు. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ చేపల పులుసు నైట్ పెడుతున్నామండి, ఉదయానికి రుచి అదిరిపోద్ది అనమాట. నైట్ చేపల పులుసు చేసుకొని ఉదయం తినాలి. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇందాక ఒక స్పూన్ వేసాం, ఇది ఒక స్పూను, అంటే 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ పడుతుంది. అలాగే మన ఫ్లేవర్ ధనియాల పొడి కూడా ఒక స్పూను వేసుకున్నాం. గరం మసాలా కాస్త చిటికెడు తక్కువ అర టీ స్పూన్ వేసుకున్నాం అండి, అంతే. ఇది మసాలాలు అన్నీ కూడా బాగా కలిసేలా జస్ట్ అలా లైట్గా కలుపుకోండి, ఎక్కువ కలపొద్దు, మళ్ళీ ముక్కు ఇరిగిపోద్ది. ఇప్పుడు మనం మూత పెట్టేసుకొని ఇంకొక 10 నిమిషాలు మరగనివ్వాలి. 10 నిమిషాలు అయిందండి, మూత తీసి చూద్దాం. ఆహా, ఏమి స్మెల్ వస్తుందండి. అబ్బా, మసాలా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్లేవర్ బాగా తెలుస్తుందండి. ఇప్పుడు కొంచెం మనం చేపల్ని ఉడికాయి కాబట్టి మనం అటు ఇటు కలుపుకోవాలి, గరిటె పెట్టకుండా ఇలా కలుపుకుంటే సరిపోద్ది అనమాట. పులస చేపకైతే బెండకాయ ముక్కలు గట్రా వేస్తారండి. ఈ మన చేప పులస చేప కాదు, సముద్ర చేప కాబట్టి ఆవకాయ ఆయిల్ కూడా 2 స్పూన్లు ఆవకాయ ఆయిల్ వేసుకోవాలండి. ఈ ఆవకాయ ఆయిల్ వేయడం వల్ల రుచి అమోఘంగా ఉంటుందండి. ఒక్కసారి మీరు ఇలా ఆవకాయలు మామూలుగా మన సముద్ర చేపలని ఏ చేపలోనైనా సరే చేపల పులుసు మీరు పెట్టినప్పుడు మీరు ఆవకాయ ఆయిల్ వేయండి, రుచి అదిరిపోద్ది. మూత పెట్టి మళ్ళీ ఒక 5 నిమిషాలు మరగనిద్దాం. 5 నిమిషాలు అయిందండి. బా, ఏమి స్మెల్ వస్తుందండి.
మంచి స్మెల్ వస్తుంది ఫ్రెండ్స్. ఇది ఒక్కసారి మీరు ఇలా చేసుకొని తింటే రుచి అదిరిపోద్ది. కాస్త కొత్తిమీర కూడా వేసుకొని లో ఫ్లేమ్లో ఒక్క 10 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడకాలండి. అలా ఉడికితేనే ఈ చేపల పులుసుకి మంచి రుచి వస్తుంది. ఎందుకంటే మనం మట్టి పాత్రలో వండుతున్నాం కదా, రుచి మాత్రం అదిరిపోద్ది. మట్టి పాత్రలో వంట అంటే ఒక ప్రత్యేకత ఉంటుందండి. మన పూర్వీకులందరూ కూడా ఎందుకంత ఆరోగ్యంగా ఉన్నారో నాకు ఇప్పుడు తెలుస్తుంది. ఈ పాత్ర చూడండి, నాలుగు వైపులు కూడా ఒకలాగే ఉడుకుతుంది. అందువల్ల ఏది వండినా సరే మంచి టేస్ట్ వస్తుంది అనమాట. ఇంతకీ ఈ చేప పేరేటో తెలుసా? పెద్ద గులివిందలండి. మీకు ఎంతమంది కామెంట్ చేశారో చూడండి. Thank you friends.